హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr ebc nestham పథకానికి సంబంధించి త్వరలో ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు రెండు విడతల్లో ysr ebc nestham పథకం ద్వారా మహిళలకు పేమెంట్ అనేది విడుదల చేయగా, ఇక మూడో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది మనకు మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో విడుదల చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది వచ్చే నెల మొదటి వారం నుంచి ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ ysr ebc nestham పథకానికి సంబంధించి ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోనే పేద మహిళలు ఉన్నారో అటు అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అది కూడా ఎవరంటే నలభై ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు ప్రతి విడతలో పదహైదు వేల రూపాయల చొప్పున టోటల్గా మూడు సంవత్సరాల్లో నలభై ఐదు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయగా, ఇప్పటివరకు రెండు విడతల సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో పేమెంట్ అనేది వేసేదానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మనకు జనవరి నెల మొదటి వారం నుంచి అయితే జరుగుతాయి. ఈ పథకానికి సంబంధించి మూడు సంవత్సరాల్లో ప్రతి విడతలో పదిహేను వేల రూపాయల చొప్పున టోటల్గా నలభై ఐదు వేలు అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా వారు ఆంధ్రప్రదేశ్ నివాసి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అంటే వారికి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ లో వారి యొక్క అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే టోటల్గా వారి యొక్క ఫ్యామిలీకి సంబంధించిన ఇన్కమ్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలకి మించకూడదు. అలాగే వారి యొక్క ఫ్యామిలీకి సంబంధించి మెట్ట మాగాణి పది ఎకరాలకైతే మించకూడదు. అలాగే వారికి సంబంధించి ఎటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ పెన్షన్ అనేది తీసుకోకుండా ఉండాల్సి ఉంటుంది. వారి యొక్క కుటుంబంలో నాలుగు చక్రాల వాహనాలు ఉండకూడదు. అలాగే వారికి సంబంధించి మూడు వందల యూనిట్లు అనేది విద్యుత్ అనేది వాడకూడదు. అలాగే వారి యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించేవారు ఉండకూడదు. అలాగే మున్సిపల్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం కనుక ఉన్నట్లయితే వారి అర్హులు. అలాగే వారి యొక్క వయసు అలాగే జెండర్ అనేది తప్పనిసరిగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రం ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. అది కూడా ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మనకు జనవరి నెల మొదటి వారం నుంచి అయితే జరుగుతాయి కాబట్టి దీనికి సంబంధించి తప్పనిసరిగా డాక్యుమెంట్ అనేది ఆధార్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డుకు తప్పనిసరిగా మొబైల్ నెంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ ఆధార్ కార్డుకు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇందులో వీరికి కావాల్సినది ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అందులో తప్పనిసరిగా వారికి సంబంధించిన క్యాస్ట్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేసి ఉండాలి. అలాగే నేటివిటీ కూడా తెలుసు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ప్రూఫ్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండొచ్చు. లేకపోతే పదో తరగతి మార్క్ లిస్ట్ కానీ లేదా ఓటర్ ఐడి కానీ లేదా ఏదైనా సరే పెన్షన్ కార్డు కావచ్చు, ఏదైనా డాక్యుమెంట్లు అనేది మీరైతే తప్పనిసరిగా సబ్మిట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి గత సంవత్సరం మీకు పేమెంట్ అనేది వచ్చిందా లేదా, ఒకవేళ రాకపోయినట్లయితే ఎందుకు రాలేదనేది మీరు తెలుసుకోవాలనుకున్నా లేదా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్లో ఇక్కడ ysr ebc nestham సెలెక్ట్ చేసుకుని ఇక్కడ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉంది ప్రస్తుతానికి. మనకు రానున్న రోజుల్లో అంటే మనకు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అయితే అప్డేట్ అనేది అవుతుంది. మనకు ఈ సంవత్సరానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మీకు ఇక్కడ మీకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ దగ్గర మీకు పేమెంట్ అనేది వచ్చిందా, ఒకవేళ రాకపోయినట్లయితే ఎందుకు రాలేదన్న విషయాలు మీరైతే తప్పనిసరిగా చెక్ చేసుకోవచ్చు. మనకు జనవరి నెల మొదటి వారం నుంచి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం ఉన్నందున తప్పనిసరిగా ఇంకా ఎవరైనా సరే మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా ఏదైనా సరే డాక్యుమెంట్ దీనికి కనుక అవసరం అయితే తప్పనిసరిగా మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. మనకు తప్పనిసరిగా ఫిబ్రవరి నెల పదో తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మహిళలకైతే ముందుగానే వేసేదానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.